ఎవరైతే ఎనర్జీకి మారుపేరుగా మారిపోయారో, ఎవరు ఎవరిని చూస్తే you know అందరూ ఆ ఎనర్జీ మాకు కొంచెం ఇవ్వండి, మాకు కొంచెం ఇవ్వండి అంటారు. సో ఎవర్ ఎనర్జెటిక్, మనందరికీ ఇష్టమైన, ఎందుకో ఆ పేరులోనే ఏంటో తెలియదు, అందరూ మంచోడు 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 అని మంచితనానికి బ్రాండ్ అంబాసిడర్ మనోజ్ గారే. సో ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి స్వాగతం పలుకుతామండి. ఈ సినిమాని గ్రేస్ చేయడానికి వచ్చారు వర్సటైల్ యాక్టర్, ఫెంటాస్టిక్ యాక్టర్, తండ్రికి తగ్గ తనయుడు,
అబదపజప తడబడుతూ చతికిలబడుతూ చలిమిలాంటిదేదో కుదిరే. ఓ భామ అయ్యో రామా, నేనేం చేశానమ్మా? అందమ్మ పాయం కలిపి కనిపిస్తావేంటమ్మా?
very very beautiful soul and fantastic actor, మనందరికీ ఇష్టమైన మంచు మనోజ్ గారు ఈవెంట్ని సూపర్ డూపర్ సక్సెస్ చేసేందుకు వచ్చారు.
తెలియవు గుండె పోటులే అస్సలే నిన్ను కలవక మునుపే.
ఒకసారి మరొక్కసారి మనందరం గట్టిగా అల్లరి చేద్దామండి.
<laughs> లవ్ you more తల్లి. అందరికీ నమస్కారం. విచ్చేసిన పెద్దలకి, ఆలీ గారికి అండ్ ప్రతి ఒక్కరికి ఆ, నమస్కారం అండి. అండ్ ఈ సినిమాని సపోర్ట్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఎంతో మాట్లాడాలనుకున్నాను సినిమా గురించి, correct, but with all this overwhelming, అందరూ తెలిసిన వాళ్ళు, సుహాస్ నా వెరీ క్లోజ్ ఫ్రెండ్, నా బ్రదర్ లాగా, so sweet of him is always, ఎప్పుడు ఎప్పుడు కలిసినా ఒక ప్రేమతో, ఒక ఎప్పుడు ఒక చిరునవ్వుతో, హ్యాపీనెస్తో, పాజిటివ్గా ఉంటాడు. I love you, Suhas, for that. And Suhas గారి గురించి ఒకటి చెప్పాలంటే, ఆయన యూట్యూబ్ నుంచి స్టార్ట్ అయ్యి, ఆయన దగ్గర నేర్చుకోవాల్సింది ఇప్పుడున్న తరం ప్రతి ఒక్కరు యూట్యూబ్ అప్పుడు కొత్త కొత్తగా వచ్చేవాళ్ళు, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ ఉంటేనే సినిమా ఇండస్ట్రీలో వస్తారంటే ఎస్, ఒక వరకు హెల్ప్ అవుతుంది. నెప్టో కిడ్ అంటారు, ఒక నెప్టో కిడ్గా చెప్తున్నాను. నెప్టో కిడ్గా అయినా సరే ఇక్కడ పప్పులు ఉడకవు, నువ్వు దేకాల్సిందే. సో ఒక సినిమా సక్సెస్ అనేది ఎంత పెద్ద స్టార్ చేశారా, స్టార్స్ అందరు కలిసి చేశారా, సింగిల్గా చేశారా, ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, తక్కువలో చేశారని కాదు. సినిమా సినిమానే. మనస్ఫూర్తిగా పనిచేసి కష్టపడి చేస్తే అది భగవంతుడే ఒక మంచి డైరెక్టర్, ప్రొడ్యూసర్, ఒక హోల్ టీం రూపంలో వచ్చి ఒక సినిమా సక్సెస్ అవుతుంది. అలాగే ఈరోజు ఒక యూట్యూబ్ ఛానల్స్ నుంచి స్టార్ట్ అయ్యి, ఒక యూట్యూబ్లో యాక్టర్గా స్టార్ట్ అయ్యి, అంచులంచులుగా ఎదిగి ఈరోజు ఒక మంచి ఒక మంచి హీరో స్థానం సంపాదించుకున్నాడంటే it's not an ordinary joke. Hats off, Suhas, you're such an inspiration to this generation and even for me also. And అలాగే మనం తమిళ్లో విజయ్ సేతుపతి గారిని చూస్తాము. చూసి ఆయన ఎన్ని క్యారెక్టర్స్ అయినా చేయగలుగుతారు, ఆయన హీరోగా చేయగలుగుతారు, ఆర్టిస్ట్గాను చేయగలుగుతారు ఈ రోజుల్లో. సో I think మన తెలుగు నుంచి గర్వంగా చెప్తాను, సుహాస్ గారు, I think you you have all the chances.
అండ్ మీరు హీరోయిన్ కాదు, ఈ రోజు కూడా ఆయనకు మంచి క్యారెక్టర్ వస్తే ఎస్ రెడీ అని వెళ్తాడు, ఆయనకు ఆ ఇన్సెక్యూరిటీస్ లేరు. ఈరోజు ఈ ఇంత కష్టపడి ఈ ఈ స్టేజ్కి వచ్చినా కూడా ఏ రోజు నేను ఇంత కష్టపడాను, నేను ఒక్కడనే వచ్చాను అని ఒక్క మాట అనకుండా ఒక ఇన్స్పిరేషన్గా నిలబడావు బ్రదర్. నీ దగ్గర చాలామంది నేర్చుకోవాలి. అండ్ కొత్తగా వచ్చే వాళ్ళందరికీ చెప్తున్నాను, ఇండస్ట్రీ బయట నుంచి చూసేదానికి చాలా కష్టంగా ఉంటుంది. ఏ పనైనా కష్టమే, ఈజీగా ఏ పని రాదు, ఈజీగా వచ్చింది ఈజీగా వెళ్ళిపోతుంది. కానీ ఇండస్ట్రీలో వచ్చినప్పుడు ఎవరు తెలియనప్పుడు ఫస్ట్ ఇబ్బందిగానే ఉంటుంది. కానీ ఆ పని వదలకుండా మీరు క్రమశిక్షణతో అదే పని డైలీ ఎస్ ఇదే చేయాలి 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 అని అంటే తప్పకుండా సుహాస్ గారిలాగే మీరు సక్సెస్ చూస్తారు. అలాగే ప్రొడ్యూసర్ గారు, ఇద్దరు ప్రొడ్యూసర్స్కి and brother please, I'm so happy this is your first film అండి. మీకు గొప్ప హరీష్ గారు, యా, మీకు మీ ఇద్దరికి అందరూ ఒకసారి గట్టిగా
హరీష్ నల్ల గారు.
All the best sir, congrats, thank you. ఒక మంచి సినిమాకి నిలబడి సపోర్ట్ చేసినందుకు మీరు అందుకు మీకు కూడా ఇది మీ ఫస్ట్ సినిమా, మీకు గొప్ప విజయం అవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అండ్ డైరెక్టర్ గారికి, ప్రతి ఒక్కరికి టీంలో బ్రహ్మకడలి గారు ఉన్నారు, ఆయన మెజిషియను. ఆయనకి ఆ పేరు సార్ ముందే అనుకున్నారు సార్, ఆ పేరు మాకు బ్రహ్మ పుడుతున్నారని చెప్పి ఎలాగా, బట్ అయితే పే పేరుకి తగ్గట్టే భైరవం సినిమాలో కూడా ఆయన చేసిన వర్క్, ఆయన వర్క్ గురించి చెప్పక్కర్లేదు. You have great team అండి. అండ్ ఎస్పెషలీ సార్ నమస్కారం సార్, మ్యూజిక్ డైరెక్టర్ గారు, ఏం సార్ ఆ పాటలు మీరు కొట్టినట్టువి, great great sir, I'm very big fan of you, I love your song, especially Arjun Reddy all time. <laughs> And thank you sir, thank you so much, all the very best అందరికీ. అండ్ welcome to the heroine గారికి కూడా, welcome to our industry and I wish you all the very best అండి. Thank you, thank you so much. I wish this movie a blockbuster hit. God bless. Thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.